యాభై మంది రైతు సోదరులందరూ భోంచేసి రావాలని ఆహ్వానిస్తున్నారు.
హలో యానాడు కర్రతుని ఆ అన్నదానాలు చదువు స్వామి.
కూర్చో కూర్చో తమ్ముడు కూర్చో.
కింద కింద అన్నదానాలు ఉన్నాయి చూడు. ఓ కరిమా, కింద అన్నదానాలు చదువు.
తిమ్మప్ప స్వామి రథోత్సవ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు ఆకుల ఆనంద్ భార్య కళావతి గారు, నవీన్ రెడ్డి గారు, పార్థివ్ కన్స్ట్రక్షన్ తుగ్గలి, ఈడిగ నాగన్న కుమారుడు ఆంజనేయులు గారు, పాటిల్ కొండారెడ్డి గారు, షేక్ ఇమాం సాబ్ కుమారుడు దివాన్ వలీ బ్రదర్స్, ఈడిగ పక్కీరప్ప భార్య శకుంతలమ్మ, జీకే తిమ్మప్ప కుమారుడు K G K Kurava Chennakesavulu army, Boya Ramakrishna army brothers, Sallapuram Dasarathudu, Chavitla Ramanjaneyulu గారు, కొత్తబురుజు రామచంద్రుడు, ఓలుదార్పల్లి నాగరాజు, అగ్రహారం మునగాల రంగారెడ్డి భార్య పద్మావతి గారు, అగ్రహారం ట్రాక్టర్ తిక్కన్న గారు, అందరూ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు అందరికీ కూడా భగవాన్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాండి మరి దావత్ దావత్ అంటే తింటే అట్లా ఉంటుంది అది. అంటే ఇన్నాళ్ళు తింటుందా?
తినాలంటే అయిపోతే తింటున్నాం ఇంకా.
అంటే తింటే చేయలేదా?
వాళ్ళు శివరాత్రి వరకు లేదు.
నాటు కూడా నమ్ముతున్నావు నువ్వు. నువ్వు ఎట్లా మైండ్ ఎట్లా తెస్తలేదు ఇంకా చూడండి రా.
ఆరు కేజీలు
నువ్వు నా నాలుగు కేజీ
నువ్వు యాడ మాట్లాడేది అక్కడ ఉండే అన్నీ దీంట్లో పడుతున్నాయి.
ఏమైతే
అయితే మళ్ళీ డాన్ డాన్ వచ్చినాడా?
నాలుగు కేజీ.
చెప్పినాను అబ్బా, చెప్పు అందరికి. నిదానం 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 లే, నిదానం.
పట్రాబో గడిదే వాడేంది తికప్పు కూడా వాడు
ఏయ్
అటు దానికి అటు
తిమ్మప్ప స్వామి దేవాలయం నందు అన్నదానం జరుగుతుంది.
కింది లైవ్ కట్టవచ్చు.
భక్తాదులు, గ్రామ ప్రజలు వెళ్ళి అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
నీ గత వరకు చూద్దాం.
రవి గారు మొదటి స్థానంలో, కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. రెండో జతగా వచ్చి అను పాటలు పెట్టొద్దు. ఎవరు ఆ నా మీద చెప్పు, అది లైవ్కి పాటలు పడితే బంద్ చేయదండి, బంద్ చేయి పాటలు. నా మీద చెప్పు, ఆయన పెట్టొద్దన్నాడు.
వస్తుందరా.
నేను చెప్పినప్పుడు పెట్టు సౌండ్, నీది ఎంత ఉంటే అంత పెట్టు, నేను చెప్తున్నప్పుడు. రోలి మేడం గారు వచ్చారండి. My my years గారు ఆరో జత, రోలి మేడం గారి జత.
వాటర్ బాటిల్ అంటే
తీసుకోండి, తీసుకొని రానో మళ్ళీ.
నీళ్ళు పట్టుకురండి అప్ప వచ్చేటప్పుడు.
పిల్లలు లేండి, ఊర్లో ఉన్నాయి ఈడున్నాయి.
ఊర్లో ఉండే బోర్ నీళ్ళు వచ్చాయి. తెర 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 తెర. నువ్వు ఆ మైక్ లోన్ బంద్ చేసినావు. కూర్చో కొంచెం కూర్చో.
ఏనా నువ్వేనా?
రామచంద్ర ఎవరు వచ్చారా?
పాడదారు
ఇప్పుడైనా వచ్చిందా?
ఇప్పుడే.
బండి వేసుకొచ్చినారా? ఊరు నుంచి వచ్చిరా? ఎక్కడ
యాలే ఈడ పనికి వచ్చింది.
ఏం పనికి
ఐజాక్ ఐజాక్
అయిపోయినా మళ్ళీ ఊరు పోయేదేనా?
ఇంకా లేటు.
ఎన్ని గంటలకు పోతారా? ఎన్ని గంటలకి?
ఇంకా లేటే సంతకాడ అవుతుంది.
బూదిని రాపండి అన్న మా
ఐదా
ఐదు
ఊర్లో బూదిని రాపండి.
ఐదా
అయిపోయినా? ఎన్ని చేతులు కలిసినా?
తొమ్మిది కలిసినా ఇప్పుడు మూడు అయిపోయినాయి.
తొమ్మిదా?
ఇది నాలుగోది.
మన రోజులు ఎవరు రాలేదా?
గొంతు కూడా కామెడీ
ఎట్లా కదా సింపుల్ వచ్చినా పులుపు చేస్తుందా?
హాయ్ మామా.
గొంతు
ఫ్రెష్ ఫుడ్ కన్నా డ్రై ఫుడ్కే వాల్యూ.
వయసు అయిపోయిందని బాధపడకు మామ, ఫ్రెష్ ఫుడ్ కన్నా డ్రై ఫుడ్కే వాల్యూ ఎక్కువ. ఏయ్ కరిమామ,
మన వాళ్ళు ఎవరు రాలేరా?
రాలేరా?
అవి లెన్స్ మళ్ళీ సెల్కే.
ఏ క్లాస్ వాళ్ళు
అవి ఫ్యాన్లు అవే.
నీకు నాకు
లే మీరు ఊరికి ఒకసారి మాట్లాడుతుంది ఎంత వినపడుతుంది.
మిమ్మల్ని నిన్న వచ్చింది
ఏయ్
వస్తుంది.
మళ్ళీ అయిపోతేనే అయిపోతానే అయిపోతేనే వెంటనే ఎట్లా
ఎండ కదా, ఎండాకాలము. ఇదోటి ఇదోటి లేదు సాలకొస్తాయి. ఇవి ఇప్పుడు రెండు ఫ్యాన్లు తిరుగుతుంది, దీనికి ఒకటి అయిపోతుంది సాయంత్రం తలకే. ఏ గుర్తు పడుకోరాలుగా ఆయన కప్పుకున్నావు బా సిమ్లో.
పోరా పోయి ఈడే పెంటికి
క్లాస్ చల్లుకున్నాను కదా పాపం కొత్త
బల్లారు ఇవే
బల్లారిది ఒకటి, ఇక్కడ కళ్ళమాడిది ఒకటి, కళ్ళమాడిది ఒకటి.
గంగమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ బాబు గారు బళ్ళారి రైట్ సైడ్, నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి ఎడ లెఫ్ట్ సైడ్.
కోడి కొంచెం
Karnataka Seemandhra combined.
Phone తిరిగి తెంగినారు ఆ పక్కన
Satyanarayana కొడుకు అంటే ఇప్పుడు ఇప్పిస్తాడా మళ్ళీ ఇప్పించిన దానికన్నా మళ్ళీ ఇప్పించేదానికి.
అనా
మొదటి రౌండ్ ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో.
రమేష్ బాబు గారు బళ్ళారి, నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
ఏ వన్
మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఉండాలి అవతల పోకుండా.
ప్రాంతాలు వేరైనా మా టార్గెట్ ఒకటే మామ. కర్ణాటక ఆంధ్ర వేరైనా మా టార్గెట్ యాభై వేలు ప్రైజ్.
తగ్గేదేలే.
యాంకర్లు ఏమో ఐస్ క్రీమ్ తీస్తున్నారు.
ఆకులు సెకండ్ సార్లు చెప్పు స్వామి,
ఏయ్! సేవాని పక్కకు
ఏ తమ్ముడు,
పక్కరా.
గడ్డబా గడ్డబా, నువ్వు లైవ్ లో పడుతావు ఇంకా అట్లే పోతావు వాడు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చల్లగుంది స్వామి ఆకులది.
అందుకే సిక్కున్నావు కదా.
ఏ బా బా బిర్బిర్ బా.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. నలభై సెకండ్లు మూడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రమేష్ బాబు గారు బళ్ళారి, నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి వారి జత పోటీలో ఉన్నాయి.
అబ్బా సిక్స్ ఫోర్ అన్న బాబా కట్టప్ప.
కేక, హా, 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 హా. ఆ! ఆ! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు మూడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రమేష్ బాబు గారు బళ్ళారి, నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అయిపోయినాక ఇంకా తీసేది అయిపోయే వరకు, అయిపోయే వరకు తీసేదే.
సోప్సావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నియమ నిబంధనలు ప్రతిసారథులు.
తమ్ముడు ఇక్కడ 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 ఇక్కడ
ఐదో రౌండ్ పూర్తి చేసుకొని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లకి మూడో స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నేను పోలీసు వాళ్ళు పట్టుకొచ్చినారులే, ఏమైనా పోలీసు వాళ్ళు పట్టుకొచ్చినారా?
ఆహా, మంచి ఆడ
రమేష్ బాబు గారు బళ్ళారి కుడివైపు గిత్త, ఎడమవైపు గిత్త నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇట్లా వచ్చింది.
ఆరో జత వారు సోప్సావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
పది నిమిషాల సెకండ్లు.
No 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 no
ఆ ఎద్దు సినిమా పోయినప్ప.
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల పంతులు.
నీకంటే వచ్చినప్ప ఏటో చూసుకో వెనుక.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న ఎల్టీఆర్ బుల్స్ వారి జత కన్నా రమేష్ బాబు నందకిషోర్ వారి జత కన్నా వారి జత ఆరవ రౌండ్ లో ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బుజ్జి ఎస్కే గారు ఆర్కే బుల్స్ రాలేదండి.
కట్టుబడి రోహిణి మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
నో బంద్ చేయమని నేను బంద్ ఆయన చెప్పమంట. Varsha Ongole Bulls.
ఆహాహాహాహాహా.
దీన్నే అది బాగుంటుంది. ఈగుతుందా అదే
స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆహా!
వెంటబడి కొట్టే రకం కాదు మామ, ఎదురెళ్ళి కొట్టే రకం.
ఆ మనిషి పీక్కేదిలే ఆడ వెనక ఈ మనిషి తమాషా
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులు గ్రామ ప్రజలు వెళ్ళి భోంచేయవలసిందిగా కోరుతున్నాను.
ఆహా!
నెక్స్ట్ నంద్యాల పోయి
<laughs>
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో రమేష్ బాబు గారు బళ్ళారి, నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి వారి జత పోటీలో ఉన్నాయి.
ఆయన బంద్ చేయమని పెట్టద్దని చెప్ప అరవయ్య. ఆయన పైనాపిల్ అయిపోయినది బంద్ చేయను. నా అరవై అది అవి ఇదే అర్థందే.
అదంతా మొత్తం నాకు ఎందుకు అనుకున్నావా?
మళ్ళీ దేంట్లో ఏది పైనాపిల్ పైనాపిల్ అని వస్తుంది అంటున్నారు ఇక్కడ లైవ్లో.
ఓయ్ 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 ఓయ్
చెప్పు రామచంద్ర.
భక్తాదులు గ్రామ ప్రజలు వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఓకే, వెరీ గుడ్ మామ. ఆ ప్రైజ్ వాళ్ళు చెప్పు మామ.
ఆరు కంబై ఏడో జత అండి.
అయిపోయినాయి డబ్బులు. Okay okay. Hello hello.
Dastagiri గారు కంబయ్య గారి జత ఏడో జత.
శ్రీమతి కట్టుబడి రౌలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! కేక!
ఇక్కడ కూర్చుందిరా లోపల, ఇక్కడ కూర్చుందిరా లోపల, ఇక్కడ కూర్చుందిరా ఎవరేమంటారు, ఇక్కడ కూర్చుందిరా ఎవరేమంటారు ఇక్కడ.
అబ్బా
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు మూడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం.
ఈ పక్క ఈ పక్క
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి ఏడవ జత వారు ఆర్ కంబయ్య గారు కొత్తకోట వాళ్ళు రెడీగా ఉండాలి.
పరారులేం కావచ్చు.
ఎవరు ముసలోడు పక్కన ముసలోడు జెండాలు తీసుకుని
గోనుగుంట్ల అశోక్ గారు ఆర్కే బుల్స్ అండి.
ఆహా
వెళ్ళిపో వెళ్ళిపో.
విజయ కేరింతలు. సమయం నాలుగు నిమిషాలు. జనాలు గట్టిగా కేకలేయాలి. సిట్టింగ్ దగ్గర చల్లగా మీరే ఉండాలి. కేకలేయాలా? కేకలేస్తే తిమ్మప్ప స్వామి దగ్గర అన్నం ఫ్రీ, మీకు పాయసం.
ఫ్యాన్లకి ఛార్జింగ్ లేవు, సెల్కి ఛార్జింగ్ కదా.
కారు నయే మామ.
అమ్మో,
లేకపోతే అది నిలబడదు, ఇంచేపు ఉండదు, ఎప్పుడైతే పోతుంది.
పదకొండు రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
వస్తుందన్నా ఇప్పుడు నెలకి ఎంత వస్తుంది ఇప్పుడు? ఆరు వేల అరవయా
సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు,
అది
పదైదా? పదహైదు వేలు వస్తుంది నెలకి?
అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం,
అదే
పదివేల
నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పంతులు పది గ్రామాలకు బాపనే ఆయన. మూడు నిమిషాల సమయం.
స్టార్ట్ అయిందా అప్పుడే నువ్వు?
అప్పుడే సుమారుగా స్టార్ట్ అయ్యి కదనా? ఓ సంవత్సరమైనా
ఆవిడే రెండేళ్ళు అయింది.
రెండేళ్ళు అయిందా?
వన్ కే దాటింది.
వన్ కే దాటితే
సమయం లేదు.
వాయించాల డోలు బాజా డోలు.
గట్టి పోతుంది కదా యువతలు
ఆహా,
అవుతుంది. దెబ్బలు పడినట్ల సన్నగా అట్లే గుంజుతాయి.
డాక్టర్ గురునాథ్ గారి జత తొమ్మిదవ జత అండి.
అబ్బా
డ్రాలో తొమ్మిదవ జత డాక్టర్ ఏ గురునాథ్ గారిది, కొత్తకోట గ్రామం వారిది.
సమయం రెండు నిమిషాలు.
పదకొండో రౌండ్ పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడో స్థానానికి. రమేష్ బాబు గారు బళ్ళారి, నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి గ్రామం సింగనమల మండలం అనంతపురం జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
బాగా వస్తుంది కెమెరా. లైవ్ మళ్ళీ.
నీ సెల్లో చెక్ చేసుకో.
ఇంకా రెడీ ఉండాలా మేడం గారు? పంతులు గారు ఎక్కడున్నా నెక్స్ట్ మీకు రెడీ ఉండాలా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉన్నది.
ఒక్క నిమిషం ఉన్నది. వాసరి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో తిమ్మప్ప స్వామి ఇంటి దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి తిమ్మప్ప స్వామి ఇంటి దగ్గర భోజనం విజ్ఞప్తి చేస్తున్నాం.
నా నా నో
ముప్పై సెకండ్లు,
ఒంగోలు బుల్స్ ఏం నేమ్? ఒంగోలు బుల్స్ హర్ష,
ఇరవై సెకండ్లు, పద్నాలుగు రెండు పంతొమ్మిది నిమిషాలు నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
పెట్టేస్తా.
Varsha Ongole బుల్స్లే.
సమయం లేదు మిత్రమా.
ఆడ కొడితే పది పది గంటలప్పుడు
పదిహేను సెకండ్లు.
అయిపోద్దా?
రాలే సీనా అని కొడితే
అది పేరు మార్చిన అది సపరేట్ అది.
మళ్ళీ వచ్చింటాడు. లైవ్ పెట్టినాడు చూస్తే రాలే.
ఇదో అయిపోయా టైం.